యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మండలం పాలడుగు గ్రామంలో ఉన్నాము. రాజ్యాధికారం రావాలి, బీసీలకు రాజ్యాధికారం రావాలంటే గ్రామ స్థాయి నుంచి మనం మొదలు పెట్టాలని చెప్పి వచ్చారు. ప్రజాసేవ చేస్తా, ప్రజాసేవ ముందుకు పోవాలి, పాలడుగు గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. నేను ప్రజల సేవ చేయడానికి వచ్చిన రెబల్ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నా, గెలిపించాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. వారికి కూడా బీసీ సంఘాలు మద్దతు ఉన్నది. పాలడుగు రెబల్ సర్పంచ్ అభ్యర్థి అంతటి భగవంతుతో ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
బాగురా?
బాగున్నాను.
ఓకే, ఊళ్ళో పరిస్థితి ఎట్లుంది?
ఊళ్ళో పరిస్థితి ఏం లేదు. ప్రజెంట్గా నేను యూత్ నుంచి కూడా నేను ప్రతి బజార్లో మా ఊళ్ళు మా విలేజ్ వరకు ఎంతో 20 సంవత్సరాల సంది నేను పార్టీలో పనిచేస్తున్నా, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. ఇప్పటి వరకు కూడా నేను ఏది ఆశించలేదు. ఇప్పుడు కూడా నాకు ముగ్గురు అంతకుముందు నేను చేద్దాం అనుకున్నా, ముగ్గురు పిల్లలు అన్న అవకాశం రాలేదు సర్పంచ్ అభ్యర్థిగా. ఈసారి ముగ్గురు పిల్లల అవకాశం వచ్చింది. నేను పోటీ చేస్తా, నేను అర్హుని కదా, నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వని నేను మా పార్టీ నాయకులను అడగడం జరిగింది. అడిగిన తర్వాత వాళ్ళు ఎంతసేపు చెప్పు, నీ దగ్గర డబ్బులు లేవు, నువ్వు ఒక బీసీవి, నీ దగ్గర డబ్బులు లేవు అక్కడ.
ఇప్పుడు నువ్వు బీసీ నినాదం తినిపోతున్నావు, రెబల్ అభ్యర్థిగా చేసినావు. మరి బీసీలు ఏమంటారు? ఇప్పుడు నువ్వు అన్నట్టుగా డబ్బులు లేవంటుర్రా? మన బీసీలు అంతా ఐక్యతగా ఉర్రా? మరి బీసీలకు రాజ్యాధికారం రావాలంటే ఎట్లా?
నాకు డబ్బుల సమస్యతోటి నాకు అభిమానులు ఉన్నారు, బీసీ అభిమానులు చాలా మంది ఉన్నారు. నేను ఏదైనా చేసి నేను అవసరం అనుకుంటే నేను స్వచ్ఛందంగా నేను బయటికి వెళ్ళి, నాకు బీసీలు చాలా వరకు సపోర్ట్ ఉన్నారు, స్వచ్ఛందంగా నేను బయటికి వెళ్ళి 100 మందితోని నేను బీసీ నినాదంగానే వెళ్ళి బీసీ పార్టీగానే నేను పోటీ చేసి నేను విన్ అయిదామని అందరికి ఆశీస్సులతోటి ఖచ్చితంగా నేను చూపిస్తా. వీళ్ళు వాళ్ళు ఎంత డబ్బులు ఉన్నోళ్ళే డబ్బులు ఉన్నోళ్ళే అంటే డబ్బులు ఉన్నోళ్ళకే రాజ్యాధికారం కడదామా, డబ్బులు లేనివాడు పోటీ చేయకూడదా? నేను అదే విధంగా నేను నినాదం బీసీ నినాదంతోనే నేను బయటికి వెళ్ళి నేను పోటీ చేస్తున్నా. నాకు ప్రతి ఒక్కరు మండల నాయకులు కానీ, బీసీ నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ నాకు ప్రతి ఒక్కరు నాకు సహకరించాలని ప్రతి ఒక్కరికి నేను బీసీ సంఘాలకు కూడా నేను హృదయపూర్వకంగా నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఊళ్ళో ఏం సమస్యలు తెలుసుకున్నావు, ప్రజలకు ఏమి హామీ ఇస్తున్నావు?
ఊళ్ళో సమస్యలు చాలా ఉన్నాయి. మా దగ్గర మూసీ వాటరు మూడు మూసీ బెల్ట్ వాటర్ వస్తుంది కుంటలకు. అక్కడి నుంచి ట్యాంకులకు ఊరు సప్లై వాటర్ అవుతుంది. అది మెయిన్ ప్రజెంట్గా ఆ chlorine water plus Musi water. ఆ మూసీ వాటర్ను బంద్ చేసి స్వచ్ఛందంగా నేను బోర్లేసి పరిశుద్ధమైన నీరు ట్యాంకులకు సప్లై చేసి ఊరికి నేను మెయిన్గా వాటర్ సప్లై. ఇంకేమైనా ఉంటే హాస్పిటల్ కూడా మనకు మా దగ్గర హాస్పిటల్ లేదు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కొట్లాడి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చుకుందాం. స్కూల్ విషయంలో కూడా పిల్లలకు ఇంకా కొద్దిగా స్కూళ్ళు అవైలబుల్ అన్నీ అవైలబుల్ లేవు పిల్లలకు. అవి కూడా స్వచ్ఛందంగా నేను పైకి వెళ్ళి ఆ స్కూల్ సమస్యలు కూడా నేను పరిష్కరించుకుని అది పాలడుగు గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరికి నేను బీసీ సంఘాల తరఫున, ఇంక మైనార్టీ సంఘాల తరఫున, ఎస్సీ ఎస్టీ సంఘాల తరఫున అందరికీ కూడా నేను మనవి చేసి, నేను ఎందుకంటే సమర్థవంతంగా నేను సేవ చేయాలనుకున్నా ఊరికి. డబ్బులు లేవన్న విషయం మర్చిపోండి, డబ్బులతో సమస్య లేదు. ఇవాళ మనం అందరం ఏకకట్టుగా అయితే ప్రతి ఒక్కరూ మనం నాకు అవకాశం ఇస్తే ప్రతి ఒక్కటి నేను మీ అందరి ముందుండి స్వచ్ఛందంగా పనిచేస్తానని నేను ఒప్పుకుంటున్నాను.
ఇప్పుడు నీకు పార్టీ టికెట్ ఇచ్చింది కదా బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఎందుకు విరమించుకున్నావు?
అవును.
ఈ రెబల్ అభ్యర్థికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
ముందుగా వ్యవస్థ టీవీకి ధన్యవాదాలు. నా పేరు శేఖర్ మరిపెల్లి, మాది పాలడుగు గ్రామం. ముందుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి మా పార్టీలో అగ్రకుల నాయకుడైన రెడ్డి గారికి పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. నేను లాస్ట్ టైం పోటీ చేసి ఓడిపోయాను. నాకు ఇస్తుందన్న టికెట్ నేను అందువల్ల నాకు టికెట్ ఇవ్వాలన్న మనస్తాపంతో ఉన్నాను. నేను ఆల్రెడీ నామినేషన్ చేసి పెట్టడం వల్ల కొన్ని అనివార్య కారణాల వల్ల రెడ్డి గారు విరమించుకోవడం జరిగింది. దానివల్ల నేను పోటీలో ముందుకు వచ్చాను. అక్కడి నుంచి వెళ్ళి వేరే రెడ్డి గారు లైన్లో ఉన్నారు. ఇక్కడి నుంచి మాకు అత్యంత ఆత్ముడైన అంతటి భగవంత్ గారు మా బాబాయ్ అవుతాడు. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఆయనకు టికెట్ ఆశించిన మేరకు టికెట్ దక్కకపోవడం వల్ల ఆయన రెబల్ అభ్యర్థిగా ఉన్నాడు. ఇక్కడ ఒకటే అర్థమైంది నాకు, ఇక్కడ ముక్కోణపు పోటీ మొదలైంది. లాస్ట్ టైం కూడా సేమ్ మా బీఆర్ఎస్ పార్టీలో ఇద్దరు అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీలో ఒక అభ్యర్థి వల్ల ఆటోమేటిక్గా మీ ఇద్దరం కొట్లాడుకుంటే అక్కడ అభ్యర్థి గెలిచి అధికారం రావడం జరిగింది. సేమ్ అదే ప్లాను మా గ్రామ పెద్దలు కొంతమంది ప్లాన్ గీయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా నేను 1-2 రోజులు బాగా మా ఉన్న వ్యక్తులతోని ఆలోచన చేస్తే ఏమైందంటే మళ్ళా బీసీ బిడ్డలే కొట్లాడుకోవాలి, రెడ్డి సర్పంచ్ కావాలనేది ఆటోమేటిక్గా బయటపడింది. దానికోసం నాకు 40 సంవత్సరాలు, నేను హైదరాబాద్లో కొంతకాలంగా జాబ్ చేసి మానేశాను. మా బాబాయ్ కోసం, స్వతంత్ర అభ్యర్థి కోసం నేను పార్టీ టికెట్ కూడా త్యాగం చేయడానికి సిద్ధమైన తరుణంలో మా తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు శ్రీ గాదరి కిషోర్ గారి అనుసారం ఆయన ఆదేశాల మేరకు ఆయనతో ఫోన్లో మాట్లాడిన తర్వాతనే నేను టికెట్ విరమణ చేసుకోవడం జరిగింది. దాంట్లో ఎలాంటి బేరసారాలు లేవు, ఎలాంటి అపోహలు లేవు. క్యాడర్ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఎలాంటి అపోహలు పడొద్దని ప్రతి ఒక్కరు కూడా నేను మనవి చేస్తున్నాను. అంతటి భగవంత్ గారు అయితే 110% గ్రామానికి అభివృద్ధి చేస్తారన్న నమ్మకం, ఆశ నాకు ఎంతో ఉంది. ఎందుకంటే ఆయన యువకుడు, సమకాలికుడు, ఓ 20 సంవత్సరాల అనుభవం ఉంది రాజకీయం. ఇంకోటి ఏంటంటే ముగ్గురు పిల్లలు అవకాశం కల్పించిన రాష్ట్ర గవర్నమెంట్కు అంతటి భగవంత్ గారు ఎలిజిబుల్ ఉంది కాబట్టి ఈసారి నామినేషన్ చేశారు. అండ్ ఆయనకు గుర్తు కూడా కేటాయించడం జరిగింది. ఆ గుర్తుతోనే, ఉంగరం గుర్తుతోనే పోటీ చేసి అత్యధిక మెజార్టీతో మన బీసీ బిడ్డను గెలిపిద్దామని నా రాజకీయ భవిష్యత్తుకు అడ్డుగా ఉన్న నా రాజకీయ భవిష్యత్తును నేను త్యాగం చేయడం జరిగింది.
పార్టీ మీటింగ్లో నేను కూడా లేచి ఒకటే మాట్లాడిన, మోత్కూరు మండలంలో 10 గ్రామాలు ఉంటే 10 గ్రామాలు 7 గ్రామాలు జనరల్ అయినాయి. ఆ జనరల్ కూడా ఓసీలే తీసుకోవడం జరిగింది. అదే మా పార్టీలోనే మాట్లాడిన, పాలడుగు పెద్ద గ్రామం, 2000 జనాభా ఉంది, ఇక్కడైనా బీసీలకు అవకాశం ఇవ్వండి, లేకపోతే బీసీలు అందరం బయటికి వెళ్ళి పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పి నేను అదే 10 మందిలో చెప్పడం జరిగింది. అదే ఈరోజు జరుగుతుంది. బీసీల ఐక్యతంగా ఉంటే దేనైనా సాధించవచ్చు, రాజాధికారం సాధించవచ్చు అని చెప్పి.
మేము బీసీ నినాదం తరపున పాలడు గ్రామానికి రావడం జరిగింది. ఈ పాలడు గ్రామాన్ని చూస్తుంటే స్నేహానికి ఎంత విలువ ఉందో అని నాకు అర్థమవుతున్నది. ఈ రోజుల్లో పోటీదారులైన తండ్రి కొడుకులు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు కూడా పోటీల్లో ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుని పోటీ చేస్తున్నారు, భగవంతుని పోటీ చేస్తున్నారు. అతనికి తోడుగా స్నేహితులైన వారి ఇద్దరికి వేరువేరుగా టికెట్లు ఇచ్చిన అధిష్టానం అయినా కూడా ఇద్దరి స్నేహం పూర్వకంగా పార్టీలను ఐక్యంగా ఉంచాలని చెప్పేసి బీసీ నినాదంతో ఇద్దరు ఒకటిగా అయ్యి అంతటి భగవంతు గారికి నా సపోర్ట్ ఇస్తానని చెప్పేసి మళ్ళీ శేఖర్ గారు కోరుకోవడం ఎంతో నాకు మంచిగా అనిపిస్తున్నది. కాబట్టి స్నేహాన్ని గెలనిచ్చే ఈ గ్రామ పంచాయతీ కంపల్సరీగా గెలుస్తుందని ఇక్కడ మోత్కూరులో ఉన్న 10 గ్రామ పంచాయతీల్లో కూడా మా బీసీ టీం తిరుగుతున్నది. ఈరోజు పాలడుగు వచ్చినాం కాబట్టి ఈరోజు సర్పంచే కాకుండా 10 వార్డు మెంబర్ గెలవాలని, అలాగే రేపు రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా బీసీలకు హ్యాండ్ ఓవర్ అవుతుందని చెప్పేసి ఈ గ్రామాన్ని చూస్తుంటే, ఈ గ్రామంలో ఉన్న బీసీల ఐక్యతను చూస్తుంటే ఈ 10 గ్రామాలను కూడా ఇలా ఐక్యత చేయాలని చెప్పేసి వీరిని ఊరూరా తిప్పేసి వీళ్ళ స్నేహాన్ని కానీ వీళ్ళ బీసీ ఐక్యతని కానీ మారుమోగేటట్టు చేసి 10 గ్రామాల్లో నేను ఒక నినాదం తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ పోటీదారులకు అందరికీ నా యొక్క నమస్కారములు.
బీసీ అభ్యర్థి ఆయన 100% గెలుస్తాడు.
ఊరి ఈ రెడ్ల రాజకీయం వల్ల మేమందరం మా బీసీల మా ఊరు అంతా బీసీలు అంతా కలిసి ఒక మా బీసీ అభ్యర్థిని పెట్టుకోవాలని చెప్పి మా గ్రామ యువకుల మొత్తం అందరం కలిసి ఒక బీసీ అభ్యర్థిని నిలబెట్టి 100% గెలిపిస్తున్నాం అంతటి భగవంత్ గారిని.
బీసీ నినాదం పనిచేస్తుంది.
బీసీ నినాదం మా ఊళ్ళో 100% పనిచేస్తుంది. మాతోటి కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళు కూడా కలిసి వచ్చారు. టోటల్గా అందరూ మా బీసీల వరకు మొత్తం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీల మొత్తం కలుసుకొని మా బీసీ అభ్యర్థిని గెలిపించుకుంటాం.
అందరు కలుపుకో.
అందరం కలుపుకొని.
చెప్పకను.
అందరికీ నమస్కారం. మరి పాలడుగు గ్రామ పంచాయతీ ఈరోజు మన బీసీ బిడ్డ అంతటి భగవత్ గారు ఈ ఉంగరం గుర్తునుండి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నందున ఆయనను అత్యధిక మేరతో గెలిపించాలని అందరికీ నా యొక్క నమస్కారం. మరి మన గ్రామంలో మరి ఇప్పుడు 90% ఓట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులే ఉన్నందున మరి అదే 10% ఓట్లు ఉన్న వాళ్ళు మన మీద పెత్తనం ఎందుకు? అందుకనే మీరు అంతా గ్రహించి ఈరోజు మన బీసీ బిడ్డను అత్యధిక మేరతో గెలిపించి మనం ఈ మన రాజాధికారాన్ని మనమే సాధించుకో.
అది వాళ్ళు పెడతాడు, అది ఇస్తాడా? రేపు తెల్లారి అయ్యా నువ్వు పోయిన మందు తాగి నాకు ఆరోగ్యం ఖరాబ్ అయిందంటే మళ్ళీ ఆయన వచ్చి ఆ దవాఖానలు ఇస్తాడా? ఇయ్యాడు. అదేవిధంగా మన భగవంత్ గారు ఉన్నాడు కదా, ఇక్కడ మీకు ఆయన చేసేది ఏంటంటే ప్రథమంగా ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల ఏదైతుందో దాన్ని అభివృద్ధి చేస్తాడు. మంచిగా అభివృద్ధి అంటే ఏ విధంగా అంటే ఇలా విద్యని కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలకు మంచి స్టాఫ్ ని డియూఆర్ తోటి ఎంఈఆర్ తోటి మాట్లాడి ఇక్కడ మంచిగా అభివృద్ధి చేయిస్తాడు పాఠశాలని. తర్వాతకి మీకు పల్లె దవాఖాన ఉందా? పల్లె దవాఖాన కేసీఆర్ గారు పెట్టించిన పల్లె దవాఖాన, దాన్ని కూడా మీ ఊరికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు మనకు తెలియకుండా ఈ ఇన్ని రోజుల నుంచి ఏమైతుందంటే మా అన్ని ఏదైనా ఉన్నాయో నిధులు ఏమైతున్నాయో ఈ పేపర్ మీదనే ఉంటాయి తప్పించి ఫీల్డ్ మీద ఉండవు. ఆఫీసర్ వస్తాడు, పేపర్ మీద చూసుకొని పోతాడు, కానీ ఫీల్డ్ మీద ఏముండయి. అవన్నీ ఏదైనా ఉన్నా కూడా గ్రామ సభలు పెట్టి మీ ప్రజలందరినీ చైతన్యవంతులు చేస్తాడు. భగవంతు గారికి ఓటేసి మీరు ఖచ్చితంగా గెలిపించండి. మద్యానికి, మాంసానికి, డబ్బుకు ఏమాత్రం మన బీసీ బిడ్డలు లొంగొద్దు. ఈ వాటికి మనం అమ్ముడు పోవద్దని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి కూలి తల్లులకు నమస్కరించి నేను సెలవు తీసుకుంటున్నాను.